మీలో ఎంతమందికి carrot halwa అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. నాకు స్వీట్ అంటేనే ఇష్టం అనుకోండి. అది వేరే విషయం. ఈరోజు నేను carrot halwa చేశాను. అది కూడా మనం రెగ్యులర్‌గా యూజ్ చేసే క్యారెట్ కాదు. ఇది రెడ్ కలర్‌లో ఉంటుంది. దీంతో స్వీట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పైన పీల్ మొత్తం తీసుకొని ఇలా తురుముకోవాలి.
తర్వాత
తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా లైట్‌గా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్‌లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని క్యారెట్ తురుము మొత్తం వేసుకొని పచ్చివాసన అంతా పోయి కొద్దిగా దగ్గర పడేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పాలు, అలాగే మీ టేస్ట్‌కి తగ్గట్టుగా పంచదార లేదంటే బెల్లం వేసుకొని రెండు కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని కొద్దిగా దగ్గర పడేంత వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇందులో.
ఇందులో పచ్చికోవా కూడా యాడ్ చేసుకోండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా చివరిగా అయితే ఇలాచీ పౌడర్ ఇంకా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పచ్చికోవా కూడా యాడ్ చేసుకొని తిన్నాము అంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. రెసిపీ నచ్చితే మాత్రం ట్రై చేయండి.